సోదరులందరికీ నమస్కారాలు. నా పేరు అంగజాల నాగరాజు. మాది అనంతపురం జిల్లా తాడపత్రి మండలం పెద్దపొలమడ గ్రామము. నేను ఈ mutyala sagu గత ఏడు సంవత్సరాలుగా ఈ ముత్యాల సాగులోనే కొనసాగడం జరుగుతూ ఉంది. దీంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలు, లాభ నష్టాలు, ఒడిదుడుకులు దాని గురించి పూర్తిగా వివరించడం జరుగుతుంది. నేను వచ్చేసి పదో తరగతి వరకు చదువుకున్నాము. మా విలేజ్, మా పల్లెలో పదో తరగతి వరకు ఉంది. మా పల్లెలో ఉన్నటువంటి పదో తరగతి వరకు మనం చదవడం జరుగుతుంది. మా తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు. వాళ్ళు మమ్మల్ని బాగానే ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో బాగా మమ్మల్ని బాగా చూసుకున్నారు. మేము అదే విధంగా ఆ రీతిలో పోకుండా మనం మాకు వ్యవసాయం ఉంది, అన్ని విధాలుగా వ్యవసాయం చేసి కొద్దిగా నష్టపోవడం జరిగింది. ఎందుకంటే ఆ వ్యవసాయం అనేది మేము చేయలేక ప్రతి ప్రతి కార్యం మీద, ప్రతి పని మీద వేరే వాళ్ళ మీద ఆధారపడి ఈ మనుషులు దొరక్క రకరకాల కారణాల వల్ల నష్టపోవడం జరుగుతుంది. మనం ఈ ముత్యాల సాగులోకి ఎందుకు వచ్చినామంటే, మేము సాంప్రదాయకంగా సాగు చేసే పంటలు ఏమంటే పత్తి, వేరుశనగ, మొక్కజొన్న, ఈ ఇటువంటి మనకు వర్షాధారమైన భూములు మావి. ఈ వర్షాధారమైన భూముల పంటలే మేము సాగు చేసేవాళ్ళం. ప్లస్ ఈ వర్షాలు కూడా రాంగ రాంగ తక్కువ కావడం వల్ల ఈ వ్యవసాయం సరిగా చేయలేక నష్టం జరగ రావడం జరుగుతూ వచ్చింది. ఇంకా పోను పోను ఇదే నష్టాల్లో పోతే మనం ఇబ్బంది పడతామని చెప్పి వేరే పంటలు ఏదైనా మంచిగా లాభదాయకంగా ఉన్నటువంటి మనమే ఒకరి మీద ఒకరి మీద ఆధారపడకుండా మనం చేసేది ఏది ఉందని చూడడం జరిగింది. అంటే ఈ యూట్యూబ్లన్నీ చూసి ఏ పంట చేసుకుని సాగు చేస్తే మేలు అని చెప్పి, ముఖ్యంగా ఈ ముత్యాల సాగు ఎంచుకోవడం ఎందుకు జరిగిందంటే మనకి ఈ మూడు రాష్ట్రాల్లో దీని గురించి తెలిసిన వాళ్ళు తక్కువ కాబట్టి రేపు పొద్దున మనం దీంట్లో ఉన్నటువంటి ఒడిదుడుకులకు ఎదుర్కొంటే ఇంకొకరికి మనం చెప్పడం జరుగుతుంది దీంట్లో ఉన్నటువంటి ఓపెన్గా అని చెప్పి మనం దీంట్లోకి రావడం జరిగింది. మనం ఫస్ట్ మొట్టమొదట ఈ mutyala sagu గురించి నార్త్ సైడ్ ఎక్కువ ఉన్నాయి దీంట్లో కాబట్టి మనం కలకత్తా, మధ్యప్రదేశ్, కోయంబత్తూరు, తమిళనాడు ఈ రాష్ట్రాలకంతా తిరిగి ఒకరి దగ్గర కాకుండా నలుగురి దగ్గర శిక్షణ అనేది పొందడం జరిగింది. ఎందుకంటే ఒక్కరి దగ్గరే నేను చెప్పినది నేను నా దగ్గరకు వస్తారు, నేను చెప్పినది ఒకరికి అంద అవతల వాళ్ళకి నచ్చాలా, అప్పుడే ఇంకొకటి అడగరు. కానీ అట్లా నలుగురి దగ్గర కూడా నాకు సాటిస్ఫాక్షన్ జరగలే ఈ ముత్యాల సాగులో. కాబట్టి నలుగురి దగ్గర తీసుకోవడం జరిగింది. కలకత్తా ఒకటి, మధ్యప్రదేశ్ ఒకటి, కోయంబత్తూరు ఒకటి, తమిళనాడు నాలుగు రాష్ట్రాలు తిరిగి సర్టిఫికెట్లు అనేవి తీసుకొని నేర్చుకోవడం జరిగింది. ఇవన్నీ నేర్చుకోవడం వల్ల ఎందుకంటే అందరివి మిలీనం విలీనం చేసుకొని కలుపుకొని మనం ఈ స్ట్రక్చర్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ ఈ ముత్యాల సాగు నేర్చుకున్న తర్వాత మనకు చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఒకటి కాదు, చెప్తే ఇంకొకరు ముత్యాల సాగు అయితే చేయలేరు. ఎందుకంటే మొత్తం అంతా దీంట్లో జరిగేదంతా ఆ సరుకు తీసుకోవడము, ఆ ట్రైనింగ్ ఇవ్వడము, పంపించడము, మన మన ఇబ్బందులకు మనం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడము, ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడంటే కొద్ది కొద్దిపాటి వాడు అక్కడ ఇక్కడ అడపదడప తెలుసు కాబట్టి చెప్పగలుగుతున్నాం. కానీ అప్పుడైతే నా నా ఇబ్బందులు దండిగా ఉన్నాయి. చెప్తే చెప్తే ఇంకా అర్థం కాదు. ఇది ఈ ముత్యాల సాగులోకి కూడా ఎవరు రారు చెప్తే. ఎందుకంటే రెండు రెండు సార్లు పూర్తిగా నష్టపోవడం జరిగింది. మనం తెచ్చిన ఆల్చిప్పలన్నీ చనిపోవడము, స్టిల్ ఇప్పుడు కూడా సమస్యలు అనేది ఎదుర్కొంటున్నాం. ఇంకా వచ్చే వాళ్ళకైతే సాఫీగా ఉంది, కానీ రోడ్డు మనం ఇంకా ఎదుర్కొంటున్నాం. ఒక విషయం గురించి మనం చెప్పాలంటే మనం దాంట్లో పూర్తిగా అనుభవించి ఉంటే చెప్పగలుగుతాం. కాబట్టి మనం ఎవరికైనా చెప్పాలంటే దీని గురించి ఇంకా పూర్తిగా ఈ తొట్టి టైపులో అయితే ఓకే చెప్ చేస్తున్నాం, కానీ న్యాచురల్గా చెరువుల టైపులో కూడా చేసి దీంట్లో నష్టపోవడం జరిగింది. మనం దీంట్లో ముప్పై వేలు ఆల్చిప్పలు పెట్టి మనం ఇప్పుడు ఈ పొద్దుటి కూడా నష్టంలోనే ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చే వాళ్ళకైతే ఫ్రీగా చెప్పగలుగుతాం, అట్లా చేయొద్దండి, ఇట్లా చేయండి. దాంట్లో ఉన్న సమస్యలు మనం ఏ ఏ పంట అయితే సాగు చేసినామో ఆ పంటలో ఈ విధంగా సాగు చేస్తే ముందుకు పోవచ్చు, ఈ విధంగా సాగు చేస్తే నష్టం రావచ్చు అనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చే వాళ్లకు పూర్తిగా చెప్పగలుగుతాం. కాబట్టి ఈ ముత్యాల సాగులో రెండు రకాలుగా ఫార్మింగ్ చేసుకోవచ్చు. ఒకటి తొట్టి కట్టి చేసుకోవచ్చు, ఒకటి చెరువుల టైపు చేసుకోవచ్చు. మనం చెరువు టైపు కూడా ఎందుకు చేసి ఎక్కువ మోతాదులో ముందుకు పోవాలని చెప్పి ఎక్కువ పెట్టుబడి పెట్టి నష్టపోయినాం. ఎందుకంటే దాంట్లో మనము పూర్తిగా నాటు చేపలు కూడా వదలడం జరిగింది అన్నమాట. ఎందుకంటే అవి కూడా పెరుగుతాయి, మనకు రెండు రకాలుగా ఉంటుంది అని చెప్పి. ఈ నాటు చేప ఏం చే ఏం చేస్తుందంటే ఆల్చిప్పని అనేది కొరకడం జరుగుతుంది డైలీ. ఇప్పుడు వరుసలు ఉంటాయనుకోండి, తాళ్ళు వేలాడగట్టింటాం వరుసగా. మనం డైలీ చెక్ చేస్తాం, రెండు రెండు మూడు రెండు మూడు తాళ్ళు చెక్ వరుసలు లైన్లు. ఈ పొద్దు చెక్ చేసిన వరుసలోనే రేపు కూడా మోటాలిటీ వస్తుంది. యాక్చువల్గా అయితే కన్నా మనకు పెద్దగా రాకూడదు మోటాలిటీ, చనిపోయే శాతం. ఈ పొద్దు యాభై పోతే రేపు యాభై పోతాయి, మన్నాడు యాభై, ఇట్లే డైలీ మోటాలిటీ ఎందుకు వస్తుంది అని చెప్పి మనం ఆక్వా కల్చర్ వాళ్ళని పిలిపించడం జరిగింది. ఆ చేపల గురించి అడగడం జరిగింది. మనం అడిగిన సమస్యకు వాళ్ళు కూడా సమాధానం చెప్పలేకపోవడం కూడా జరిగింది. ఎందుకంటే గడ్డి చేపలు వేసుకోండి మీరు అంటారు mutyala sagu అనుసంధానంగా. గడ్డి చేప అంటే దానికి ఏం జరుగుతుందంటే అది తినదు ఆల్చిప్పను, కానీ కొరుకుతుంది. కొరుకుతే ఏమవుతుంది, అది డ్యా బాధపడుతుంది, డ్యామేజ్ అవుతుంది, గాయపడుతుంది, నిదానంగా చనిపోవడం జరుగుతుంది. ఈ సమస్యను మనకి ఇంతవరకు క్లియర్గా అనుభవించినాం. ఇప్పుడు మనం చెప్పగలుగుతాం దానికి దీనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చే చేయాలంటే ముత్యాల సాగే చేయాల. దానికి దీనికి ఆల్చిప్పకు దీనికి అనుసంధానంగా ఉండకూడదు, అది పైకి రాకూడదు, ముత్యాల ఆల్చిప్ప మీదకి రాకూడదు అది. అప్పుడైతే mutyalu sagu చెరువులో చేసుకోవచ్చు. చేపలు ప్లస్ ఇది అనుసంధానంగా రెండు చేయాలంటే కాదు, మనము అనుభవించినది సమస్య అది. కాబట్టి ఇప్పుడు వేరే చెరువుల టైప్ చేసుకోవాలనుకుంటే అట్లా మనం చేయొచ్చు. తొట్టి టైప్ అయితే కన్నా మామూలుగా ఫిల్టరేషను, యాక్షన్ లెవెల్స్ ఇవన్నీ పెట్టేసుకొని ముందుకు వెళ్ళచ్చు. ఖచ్చితంగా ముత్యాల సాగు అయితే కన్నా వెరీ పవర్ఫుల్, ప్రాఫిటబుల్లే. కానీ దీనికి చాలా టైం తీసుకుంటుంది. మన టైం మన పంటలు వేరు. ఈ ఇప్పుడు ఒక చెట్టు హార్టికల్చర్ ఉందనుకోండి సార్, కూడా వచ్చేది మూడు మూడేళ్ళు నాలుగేళ్ళు పడుతుంది పంట ఏమో, కానీ అది కంటి కంటి ముందర కనపడుతుంది రైతుకు, చెట్టు పెరుగుతుంది కదా, ఏ పొద్దుటికైనా వస్తుందని. ఇది ఏం జరుగుతుందంటే ఇరవై నెలలే పంట ఏమో, కానీ నీళ్ళల్లో ఇన్సర్టింగ్ చేస్తాం. ఆ నీళ్ళల్లో ఏం జరుగుతుంది అనేది మనకు అది బతికుంటే ఖచ్చితంగా అదైతే ఈ చెట్టు ఏ విధంగా న్యాయం చేస్తుందో అది కూడా న్యాయం చేస్తుంది. కానీ మనిషి ఆగమ్య గోచరంగా ఉంటుంది, తెలియదు. అది బ్రతికి ఉంటే చాలు, కానీ అది లోపల ముత్యం అవుతుందా లేదా అనేది తెలియదు మనకు. కాబట్టి దీంట్లో అది అవుతుందో కాదో అసలు తెలియని పంట కదా ఇది. వ్యవసాయం ఉంది సార్, ఇప్పుడు మనకు ఒక ఐదు ఎకరాలు ఉందండి, ఇంకో పది ఎకరాలు తీసుకొని చేస్తామంటే ఎవరికైనా కానీ యూత్కు తల్లిదండ్రులు చెయ్యి అంటారు. ఎందుకంటే అది మనకు తెలిసిన వ్యవసాయము. ఒకవేళ యాభై వేలు పెట్టుబడితే పెడితే కనీసం ఇరవై ఐదు వేలన్నా తీయగలుగుతాం, తెలుసు కాబట్టి. దీంట్లో తెలియని వ్యవసాయం ఈ ఆల్చి ఆల్చిప్పలు అంటే బాగుంటుంది, కానీ మన పల్లెల్లో ఏం చేస్తారంటే ఏంది ఈ గవ్వలన్నీ తెచ్చి కడిగి చేసి తిక్కొని చూసినట్టు చూస్తారు. ఏంది ఇది అంత మొత్తానికి అంత ఎవరైనా ఏముంది సార్, తెలియని వాళ్ళ దగ్గర ఈ చిప్పలన్నీ తీసుకుపోతే కన్నా ఏందిరా ఇది అంటారు.
అవును అవును
ఏంది ఇది? సరే నువ్వు పండిస్తావు, ఎక్కడ అమ్ముతావు దీన్ని? ఎవడున్నాడు? ఎవరో ఎవరో నాగరాజు అంటాడు అంట, ఆయన కొంటాడో చేస్తాడు పొద్దు నీకు ఆ పొద్దు ఎవరో పొద్దు నేర్పిస్తాడు. ఆయనకి దండిగా ఉంది, ఆడ ఏడ ఉన్నాడు, యూట్యూబ్లో ఉన్నాడు, ఆడో ఫోన్ చేస్తా అంటారు, అమ్ముకుంటాడు. నువ్వు ఎట్లా అమ్ముకుంటావు? నువ్వు ఎట్లా అమ్ముతావు చెప్పు. ఎవరు ఎవరు ఉన్నారు నీకు? ఉన్నారు కొన్నింటోళ్ళు. నవరత్నాలు కదా సార్ ఇది, మనకి ఈ బుద్ధి సంక్రమించిన ఆస్తి కాదు ఇది.
అవును.
ముత్యం అనేది ఫస్ట్ వజ్రానికి, వజ్రం తర్వాత ముత్యమే రెండో ప్లేసు. ఖచ్చితంగా అమ్మచ్చు, చెడిపోదు. సరే ఏ పొద్దు అమ్ముతావు నువ్వు? నువ్వు పండిస్తావు, నీ దగ్గర కొంటాడు, ఆయప్ప కొంటాడు అంటావు. ఆయప్ప కొంటాడో లేదో ఏం తెలుసు నీకు? మనకేం నా మీద నమ్మకం ఏమనుకుంటా సార్? ఎవరు నేను నేర్పించి పంపించటోడిని. నీ దగ్గర నువ్వు వచ్చినావు ఈ పొద్దు, నీకు పది ఐదేళ్ళ నుంచి నీకు తెలుసు, నీకు నాగరాజు దగ్గర ఇంత కెపాసిటీ ఉందని ఎవరికి తెలుసు అది? ఇప్పుడు నువ్వు వచ్చి సార్ అది బాగుంది ఇది బాగుంది, ఓ నేను పది చెప్తే ఒక రెండు మన్నా నిజం ఉంటే పర్లేదు ఇది నిజమే అని నమ్ముతాడు. ఎవరు ఊరికి యూట్యూబ్లో చూసి మనం పోయి నేర్చుకొని వచ్చి పెట్టినామంటే సపోర్టింగ్ అనేది తక్కువ ఉంది పిల్లలకు. ఇది మనం వ్యవసాయం అయితే దండిగా చేయంటారు, ఈ వ్యవసాయం అయితే పర్లేదు చేసుకోవచ్చు, లక్షణంగా సంపాదించవచ్చు రకరకాలుగా. దీంట్లో చనిపోయిన ఆల్చిప్పని మనం క్యాచ్ చేసుకోగలుగుతాం. దీంట్లో ఈ పొద్దు చేసుకోగలుగుతాను, మీకు ఫిజికల్గా చూపించగలుగుతాను నేను. ఎందుకంటే మనిషి సాధారణంగా చక్కగా నడిస్తే ఎవరు చూడడంలే, డిఫరెంట్గా నడిస్తేనే పది మంది చూస్తున్నారు. తల్ల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి నడిస్తే అప్పుడు నిలబడి చూస్తారు మన ప్రజలు. ఇప్పుడు కొత్తది కావాలి సార్, ఏదైనా కానీ వెరైటీగా ఉండాలి మనిషికి. ఇప్పుడు నేను బురదలో ఉండేదాన్ని తెచ్చి దాన్ని మెరిపించి అమ్ముతున్నాం. దాన్ని మనం బురదలో ఉంటే బురదలోనే ఉంటుంది అది. ఇప్పుడు ఈ ఆల్చిప్పను మనం ఏం చేసినాము, ఇంత షైనింగ్ ఎట్టొచ్చింది దీనికి, బతికిన దానికి లేదు, నీళ్ళల్లో ఉండేదానికి బాగా సాను పట్టినాం దాన్ని. దీన్ని అమ్మచ్చు మనం, మనకు దొరికిన పది రూపాయలు ఇరవై రూపాయలు చేసి అమ్మచ్చు దీన్ని. కానీ దీన్ని మనం ఆలోచనలో ఆలోచన విధానాన్ని ఆచరణలో ఆచరణలో పెట్టాల అంటే టైం చాలా తీసుకుంటుంది. దీన్ని నమ్మాలన్నప్పుడు మన ఆలోచనలను ఆచరణలో పెట్టాలంటే టైం. ఏడేళ్ళ నుంచి ఈ పొద్దుటి కూడా నేను నష్టంలోనే ఉన్నాను, కానీ ఏ పొద్దుటికైనా నష్టాన్ని అయితే బూడిసేసాను, ఇబ్బంది ఏం లేదు. కానీ టైం పడుతుంది. ఈ ఇదే ప్లాట్ఫామ్ మీద ఇంకా నిలబడితేనే మనం ఫస్ట్ ఈ mutyalu sagu చేసి నష్టం వచ్చిందని వదిలిపెట్టినాను అనుకోండి, సగం తెలిసింటే అది నాకు, నువ్వు వేరే పని చేయాల్సిందే. వేరే పని చేయాలన్నా కూడా ఫస్ట్ నుంచి రావాల్సిందే, ఏ పని అయినా ఫస్ట్ నుంచి రావాల్సిందే. ఏ పొద్దు సగానికి వచ్చినా నేను సగంలో స్టాప్ చేసినాను అనుకోండి, మళ్ళీ వేరే పని చేయాలంటే అది సగంలో ఫస్ట్ నుంచి రావాల్సిందే. ఈ సగాన్నే ఎటో కష్టపడి ఈదుతాంగా క్లియర్ చేసేద్దాం వాటికి అని ఆలోచన నాది.